Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి గ్రేవీతో కూడిన మటన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి ఈ మటన్ కర్రీని. ఈ మటన్ కర్రీ మనము బిర్యానీలో కానీ, అన్నంలో కానీ, చపాతీ, రోటీ, పులావ్ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి ఈ మటన్ కర్రీ కాంబినేషను. ఎవరికైనా మటన్ ఇష్టం లేని వాళ్ళు కనుక ఖచ్చితంగా ఈ కర్రీని టేస్ట్ చేయండి, ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మటన్ కర్రీ చేస్తుంటే ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఈ మటన్ కర్రీకి మీ ఇంట్లో వాళ్ళందరూ ఫ్యాన్స్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్టీ టేస్టీగా మటన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను 1 కేజీ చికెన్ని ఇలాగా మీడియం సైజ్గా కట్ చేయించుకొని తీసుకున్నానండి. మటన్ అనేది పెద్ద ముక్కలుగా కట్ చేయించుకుంటే ఉడకటానికి అనేది టైం పట్టేస్తుంది. ఇలాగా మీడియం సైజుగా కట్ చేయించుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మటన్కి కొంచెం మ్యారినేషన్ చేసుకుందాము. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఇలాగా నిమ్మరసం వేసి మటన్ ముక్కలకి మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ఆయిల్ అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు టైం ఉంటే కనుక నైట్ అంతా ఇలాగా ఉప్పు కారం అన్నీ ముక్కలకి పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మటన్ అనేది మంచి టెండర్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మటన్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత నేను ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్లో మటన్ చేసుకోవటం వల్ల చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టేసుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే కనుక ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కరిగించుకున్న నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇలా వేసి చేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ అనేది. ఇప్పుడు ఒక చిన్న బిర్యానీ ఆకు, బిర్యానీ హోల్ గరం మసాలా అంటే 4 లవంగాలు, ఒక 10 లేదా 15 మిరియాలు, కొంచెం షాజీరా లేకుంటే జీలకర్ర వేసేసుకోండి. నెక్స్ట్ 2 యాలకులు, 1 ఇంచు దాకా దాల్చిన చెక్క వేసేసుకొని 2 లేదా 3 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న మటన్ ముక్కలను కూడా అన్నిటినీ వేసేసేయాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో మటన్లోని వాటర్ అంతా ఊరేంత వరకు ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల మటన్లో ఉన్న నీచు వాసన కానీ ఏదైనా ఉంటే పోతుంది. ఇలాగా 4-5 నిమిషాలు ఇలాగా గరిటతో కదుపుకుంటూ వేయించేసుకున్నాక వాటర్ అనేది అస్సలు పోయొద్దండి. అస్సలు వాటర్ పోయకుండా కుక్కర్ మూతకున్న రబ్బర్ని విజిల్ని పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 4 లేదా 5 నిమిషాల వరకు విజిల్స్ రానిచ్చుకోవాలండి. మీరు తీసుకున్న మటన్ అనేది లేత మాంసం అయితే 4 లేదా 5 నిమిషాలకి కుక్ అయిపోతుంది. మీరు తీసుకున్న ముదురు మాంసం అయితే కనుక ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రానే రానిచ్చుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 4 లేదా 5 విజిల్స్ రానిచ్చేసుకుంటే మటన్ అనేది ఈజీగా కుక్ అయిపోతుంది. ఇలాగా విజిల్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము మటన్లోకి ఒక గ్రేవీని అయితే తయారు చేసుకుందాము. పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 2 ఇంచుల దాకా అల్లం ముక్కల్ని ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 10 లేదా 15 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసుకోండి. నెక్స్ట్ 2 మీడియం సైజు టమాటోల్ని ఎర్రగా పండిన వేసుకోండి. చిన్నవైతే 3 వేసుకోండి, మీడియం సైజ్ అయితే 2 వేసేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్స్ని కూడా ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కదుపుకుంటూ వేయించేసుకోవాలండి. ఇలాగా గరిటతో నొక్కి చూస్తే టమాటో అనేది సాఫ్ట్గా అయిపోవాలి. ఇలాగా సాఫ్ట్గా అయిపోతే మనకి గ్రేవీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకు, నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోండి. ఇలాగా 2-3 నిమిషాలకి మనం వేసుకున్న కొత్తిమీర కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు, నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలనైనా లేకుంటే పచ్చి కొబ్బరి ముక్కలనైనా ఒకటి 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని వీటన్నిటిని కూడా ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువసేపు వేయించే పని లేదు. ఆల్రెడీ మనము హీట్గానే ఉంటుంది కాబట్టి ప్యాను ఒక 2-3 నిమిషాలు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయండి. చల్లగా అయిపోయాక వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని పోసేసి మెత్తగా రుబ్బేసుకోవాలండి. మిక్సీ జార్లో ఎలాంటి పలుకులు అనేది ఉండకూడదు. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్న కుక్కర్ని ప్రెజర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి మూతను కూడా తీసి చూపిస్తున్నానండి. మటన్ అనేది నేను లేత మాంసం తీసుకున్నాను కాబట్టి 4-5 విజిల్స్ రానిచ్చుకున్నాను. అంతకంటే ఎక్కువ రానిచ్చేస్తే కూడా చిదురుగా అయిపోతుంది. చూడండి, ఇలాగా ఒకసారి గడతో కలిపేసేసుకొని ఒక్కసారి నేను మీకు పీస్ని అయితే చెక్ చేసుకొని చూపిస్తున్నానండి. మటన్ అనేది 90% అయితే మంచిగా కుక్ అయిపోవాలి. ఇలాగా చేత్తో ఇలాగ కట్ చేసేసుకుంటే వెంటనే కట్ అయిపోవాలండి. అలాగ కట్ అయిపోతే కనుక మనకి మటన్ అనేది మంచిగా కుక్ అయినట్లు. మీకు ఇలా కనుక అవ్వకపోతే కనుక 1 లేదా 2 విజిల్స్ రానిచ్చేసుకోండి. అప్పుడు మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గ్రేవీని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గ్రేవీకి సరిపోయినంత వాటర్ పోసేసి ఒకసారి అంతా గ్రేవీ అంతా ముక్కలకి బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి గరిటతో. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ గ్రేవీ అంతా మంచిగా ఉడికేంత వరకు ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. నాకు మనం ఇందాక వేసుకున్న సాల్ట్ అనేది సరిపోలేదు. నేను కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాలు ఇలాగా ఉడికించేసుకోవాలండి. ఇలాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నానండి. మీరు ఈ రెండు స్కిప్ చేసైనా మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా అయినా వేసుకోవచ్చు. మటన్ మసాలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది మంచి రుచిగా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇలాగా 2 నిమిషాలు బాగా ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క విజిల్ రానిచ్చేసుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ఇలాగా ఒక్క విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయేంత వరకు ఉంచేసుకోండి. ఇలాగా ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మీకు మూత తీసైతే చూపిస్తాను. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్ మూత తీయంగానే ఇల్లంతా గుమాయించి కొట్టేస్తుంది ఈ స్మెల్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కసారి గరిటెతో కలిపేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులు, నెక్స్ట్ ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసి ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా ఈ మటన్ కర్రీని మనము చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోకైనా సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కాగా మీరు కూడా మీ ఇంట్లో మటన్ చేసేటప్పుడు ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అయిపోతారు ఈ మటన్ కర్రీకి. అంత టేస్టీగా ఉంటుందండి, అంత రుచిగా కూడా ఉంటుంది. పక్కాగా ట్రై చేయండి. మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ మటన్ కర్రీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.